అండి అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ పెన్షనర్లకు ఈ సమాచారాన్ని భద్రంగా భద్రపరచుకోకపోతే ఆర్థికంగా తీవ్ర ఇబ్బందులండి. మరి ఆ సమాచారం ఏంటనే పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాము. ఒకవేళ భద్రపరచుకోకపోతే జరిగే నష్టాలు ఏంటి అనేది తెలుసుకుందాం. వీడియోని అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షనర్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీ పెన్షనర్లు ఈ సమాచారాన్ని భద్రపరచుకోకపోతే ఆర్థికంగా ఇబ్బందులు. పెన్షనర్ కమ్యూటేషన్ రికవరీ పీరియడ్ 135 నెలలు పూర్తయినా కూడా రికవరీ నిలుపుదల చేయలేదని సబ్ ట్రెజరీ అధికారిని కలవగా వారు 135 నెలలు పూర్తి కాలేదని తెలిపారు. కానీ 3 నెలల ముందే పూర్తయిందని సిఎఫ్ఎంఎస్లో తప్పుగా నమోదు చేశారు. సో పూర్తయినా కూడా సిఎఫ్ఎంఎస్లో పూర్తి కాలేదని తప్పు చేశారనమాట. తప్పుగా నమోదైంది. సో ఆ వివరాలను ఇప్పుడు తెలుసుకుందాము. పెన్షనర్ ఒంగోలు సబ్ ట్రెజరీలో కమ్యూటేషన్ కోసము ఈ మేరకు 17 సెప్టెంబర్ 2013న బిల్లు పెట్టారు. కమ్యూటేషన్ అనేది నవంబర్ 7, 2013న వారి అకౌంట్లో జమ చేశారు. ఈ తేదీని సిఎఫ్ఎంఎస్లో అయితే నమోదు చేశారు. పెన్షనర్ రికవరీ చేసే తేదీ ప్రకారంగా 135 నెలలు పూర్తయింది కాబట్టి కమ్యూటేషన్ నిలుపుదల చేయమని కోరారు. కమ్యూటేషన్ రికవరీ మాత్రము బిల్లు పెట్టిన తేదీ నుంచి అనగా ఏదైతే సెప్టెంబర్ 17, 2013 నుంచి జరిగింది. ఈ సమాచారాన్ని సబ్ ట్రెజరీ అధికారులు తెలుపగా ఇది నా పరిధిలో లేదు, సిఎఫ్ఎంఎస్ ఆఫీస్ రాష్ట్ర పరిధిలో సరి చేసుకోవాలని అయితే వారు ఆ సమాచారాన్ని తెలియజేశారు. ఇలా రాష్ట్ర వ్యాప్తంగా కొంతమందికి జరగవచ్చు. సమాచారం ఉండి పరిశీలన చేసుకున్న వారికి తెలుస్తుంది. కొంతమంది తప్పుగా నమోదైన గమనించలేకపోతూ ఉన్నారు. దీనికి కారణం వారి దగ్గర రికవరీ సమాచారం లేకపోవడమే. అంటే ఎప్పటి నుంచి రికవరీ చేస్తున్నారనే సమాచారం లేకపోవడమే. సో చాలామంది పెన్షనర్లలో కమ్యూటేషన్ రికవరీ ప్రారంభం తేదీ ఎప్పుడో ఆ సమాచారం మాత్రం అందుబాటులో లేదు. ఎక్కువ మంది పెన్షనర్లు కమ్యూటేషన్ జమైన తేదీని తెలుపుతున్నారు. కమ్యూటేషన్ రికవరీ బిల్లు పెట్టిన తేదీ నుంచి జరుగుతుందన్నమాట. ఇది 1 నెల నుంచి 3 నెలల వరకు ఉంటుంది. అంటే మనకు కమ్యూటేషన్ బిల్లు పెట్టిన తేదీ నుంచి ఎప్పుడైతే రికవరీ జరిగిందో ఆ రికార్డు మన దగ్గర ఉండాలి, లేకపోతే ఇబ్బందులే అంటున్నారు. సో జమైన తేదీతో సంబంధం లేదు, కానీ రికవరీ తేదీని మనకు ఎప్పటి నుంచి అనేది ఉండాల్సిన అవసరం ఉంది. కొంతమంది పెన్షనర్లకు అదే నెలలో జమ కావచ్చు. ప్రస్తుతం ఎక్కువ మంది పెన్షనర్లు సబ్ ట్రెజరీ అధికారులు నమోదు చేసిన తేదీ ప్రకారంగానే రికవరీ నిలుపుదల జరుగుతోంది. తప్పుగా నమోదు చేసుకున్న కొంతమంది పెన్షనర్లకు ఇది జరగవచ్చు. ఇది గమనించి సరిచేసుకోవాల్సిన బాధ్యత పెన్షనర్ల పైన ఉంటుంది. సో ఈ తప్పులను సరిచేసే విధానం సబ్ ట్రెజరీలో ఉండటం లేదు. సిఎఫ్ఎంఎస్ ఆఫీస్ మంగళగిరిలో చేయించుకోమని ట్రెజరీ వారు తెలుపుతున్నారు. సరి చేయించుకోవడం పెన్షనర్లకు చాలా కష్టంగా అయితే మారింది. ఉదాహరణకు కాకినాడకు చెందిన సీనియర్ పెన్షనర్ 80 సంవత్సరాలు పైబడి అడిషనల్ క్వాంటమ్ తీసుకుంటున్నారు. మధ్యలో వారికి అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ నిలుపుదల జరిగింది. ట్రెజరీకి వెళ్ళి సమాచారాన్ని తెలుసుకుంటే అప్పటి వరకు ఉన్న పుట్టిన తేదీని 1961 మార్పు జరిగినది. అందువల్ల అడిషనల్ క్వాంటమ్ నిలిచిపోయింది. సబ్ ట్రెజరీ వారు ఇన్సిడెంట్ రైజ్ చేసి నెంబర్ అయితే ఇచ్చారు. కానీ 2 నెలల తదుపరి మంగళగిరి ఆఫీస్లో సమస్యను పరిష్కరించినట్లుగా తెలిపారు. ఇక సో ఇక్కడ మనకు ఈ విధంగా అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ నిలిచిపోయిందనమాట. ఇక జగ్గంపేట సబ్ ట్రెజరీలో ఒక పెన్షనర్కు 70 సంవత్సరాలు పూర్తయింది. కానీ అడిషనల్ క్వాంటమ్ మంజూరు కాలేదు. కారణం తెలుసుకోగా వారి పుట్టిన తేదీ ఒక సంవత్సరం ముందుకు నమోదు చేయబడిందనమాట. ఈ విధంగా కమ్యూటేషన్ రికవరీ నమోదు విషయంలో తేదీ తప్పుగా నమోదు అయితే పెన్షనర్ సరి చేసుకోలేరు. రాష్ట్ర సంఘం వారి దృష్టికి వచ్చిన ఇలాంటి సమస్యలను మంగళగిరి సిఎఫ్ఎంఎస్ ఆఫీస్ ద్వారా సరి చేసుకోవడంలో శ్రద్ధ చూపాలి. ఏమైనా కమ్యూటేషన్ రికవరీ ప్రారంభం తేదీ, పుట్టిన తేదీకి సంబంధించి కొంతమందికి సమస్యలు ఉన్న వారికి అవగాహన లేకపోవడం వల్ల వేలాది రూపాయలు కోల్పోతున్నారు. చాలామంది సీనియర్ పెన్షనర్ల దగ్గరలో ఈ సమాచారం నోట్ చేసుకుని దాచుకోవాలని అప్పట్లో అవగాహన లేదు. సో కాబట్టి కమ్యూటేషన్ రికవరీ సమస్యకు పరిష్కారం సబ్ ట్రెజరీ వారు రికవరీ నిలుపుదల చేసిన తేదీని ట్రెజరీ వారిగా ఇచ్చుటకు రాష్ట్ర సంఘాలు కృషి చేయాలి. లేకుంటే పెన్షనర్లు తమకు న్యాయంగా రావాల్సినటువంటి సొమ్మును కూడా పొందలేక ఆర్థిక ఇబ్బందులు పడవలసి ఉంటుందన్నమాట. సో కాబట్టి మనకు రికవరీ ఏ తేదీ నుంచి అయిందో ఆ సమాచారాన్ని, ఆ రికార్డును భద్రపరచుకుంటేనే మనకు 135 నెలలు పూర్తయిన తర్వాత ఆ సమాచారాన్ని చూసి రికవరీని నిలుపుదల చేసుకోవచ్చు. సో మనకు ఆ రికవరీ తేదీ అనేది మనము గుర్తించలేకపోతే ఏ విధంగా సిఎఫ్ఎంఎస్లో ఏ తేదీ నమోదైందో తప్పుగా నమోదు అయి ఉంటే ఆ విధంగానే మనకు అమౌంట్ నష్టపోయే అవకాశం ఉంది. సో ఇదంతా గమనించే ప్రతి ఒక్క పెన్షన్ కూడా మరి రికవరీ సంబంధించి రికార్డును అయితే వెలికి తీయండి.